పార్టీల అవసరాల కోసం పెట్టుకునే పొత్తులు ఉంటాయి, అలాగే రాష్ట్ర ప్రయోజనాల కోసం పెట్టుకునే పొత్తులు ఉంటాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం పొత్తు Jagan మీద భయంతో పెట్టుకున్నారు అనేది ఆ పార్టీ నాయకులు చేస్తున్న విమర్శ. వైసీపీకి సంబంధించిన కీలక నాయకుడు తాజాగా పేర్ని నాని ఇవే కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే పొత్తు గనక పెట్టుకోకపోతే, మూడు పార్టీలు కలవకపోతే Jagan ఎక్కడ గెలిచేస్తాడో అనే భయంతో పొత్తు పెట్టుకున్నారు. ఇప్పుడు కూడా పొత్తు విడిపోకుండా ఉండాలి, పొత్తు గనక విడిపోతే Jagan గెలిచేస్తాడు అనే భయం అయితే వాళ్ళని వెంటాడుతోంది అనేట్టుగా ఆయన తాజాగా కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు ఒక ప్రధాన మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో. అంటే ఇక్కడ విడిపోకూడదు అనేది ఒక దృఢ సంకల్పం, దృఢ నిశ్చయం ఏదైతే ఉందో Pawan కళ్యాణ్ గారిలో కానీ Chandrababu నాయుడు గారిలో కానీ, విడిపోతే ఓటు బ్యాంక్ కనుక చీలితే ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డికి అనుకూల ఓటు అవుతుంది. ఆ అనుకూల ఓటు బ్యాంకు ఆయన మళ్ళీ అధికారంలోకి తెచ్చిపెడుతుంది. అందుకే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు విడిపోకుండా ఉండాలి అనేది సర్వశక్తులు వడ్డుతున్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో తగ్గుతున్నారు, కొన్ని కొన్ని సందర్భాల్లో నెగ్గకపోయినా సర్దుకుపోతున్నారు అనేది ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అందరికీ తెలిసిన విషయమే అయినా, అయితే ఇక్కడ పొత్తు అయితే విడిపోతుందా లేదా అనే విషయంలో పొత్తు ఇలాగే బలంగా ఉంటుంది, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో విడిపోరు అనే ఒక బలమైన నమ్మకంతో పొత్తులో ఉన్న మూడు పార్టీల కంటే వైసీపీ ఉంది. వైసీపీ చాలా బలంగా చెప్తుంది వాళ్ళ పొత్తు ఎట్టి పరిస్థితుల్లో వీగిపోదు, ఆ పొత్తు కలిసే ఉంటుంది అనేది. కారణం ఏంటి అంటే Jagan అంటే భయం, Jagan గెలిచేస్తాడేమో అని భయంతో వాళ్ళు కలిసికట్టుగా ఉంటున్నారు, విడిపోతే నెగ్గే సామర్థ్యం లేదు వాళ్ళకి అనేది వైసీపీ కీలక నాయకులు చేస్తున్న కీలక ప్రచారం.